మీరు ఏడుగురు జవాలు ఏడు ఎక్కడ మీరు ఉండాలి. నట్ట మీ రాగం లోపల నీ లోతు నీ ఎలుగు పుదరు పొక్క తీయమంటావా?
అరే నా ఎరుము నలుగు పొక్క తీసి మాట పొక్క తీసి,
అరే పుట్టడా వీడి గోలు మళ్ళీ ఎక్కడ తెలుస్తారు.
అరే పొడు బరాబర్ ఉంది, కరెక్ట్ వస్తుంది.
అరే నువ్వు ఇప్పుడు రాజానికి పొక్క తీయమంటున్నావా?
పొక్క తీసి పొక్క లోపల పూజలు చేసి దాన్ని గడ్డేయాలి బిడ్డ అంటున్నా. నన్ను ఎందుకు కొలుచుకుంటున్నావురా?
నువ్వు బొంద తీయమంటున్నావుగా.
పొక్క కొడక మాట పొక్క తీయమంటున్నా.
గదే బొంద, గదే ఎట్లయినా గదే బొందరు నువ్వు.
ఇప్పుడు ఈడ వచ్చుకొని పోతే లెక్క కరెక్ట్ ఉంటుంది.
అయ్యో కార్తీక రాజు ఏమి చేసిండు? ఒరే కొడుక, ఆరుగురు జవాలకేమో ఆరు పొక్కలు తీపిచ్చిండు. నట్టాన్ని మీ రాగం లోపల రాజు పొడుగుతారు, రాజు జరుగుతారు. పొక్క తీసి ఆ పొక్క మీద కొడుక తలక పెట్టి, తలక మీద ఇస్తారు పెట్టి, ఇస్తారు మీద ఉప్పు లేని కారపొడి పెట్టుకొని, ఒరే కొడుక పాలువాడు కానీ పగవాడు కానీ ఇత్తు కానీ చెప్తులు కానీ ఒకవేళ ఎవరైనా వచ్చిననుకో ఆ గాలికి ఇస్తారు బోర పడుతుంది. తలక మీద కారపొడి మన కళ్ళ పడుతుంది, మనకు మేలుకత్తది. కొడుక పాలువాడ పగవాడ చూద్దామని చెప్పి మరి గద్దగాడికి వచ్చిందే. మరి అరుగురు జవల్ల రాజు కొడుక మధ్యలో వరంగా పొక్క తీసి కావాలి కత్త ఉన్నాను. కొడుక మీరు వెనక కావాలి ఇక్కడ ఉన్నారు కానీ ఆ డెండల కళ్ళు మండిపోయి నిన్న మన 3 రోజుల కింద ఆయన వచ్చి తినిపోయి మరి వరకు 3 రోజుల మేతలు అయిపోయిందని చెప్పి మరి మంది వరంగా రెపరెప రెక్కలు పట్టుకుంటా మరి రెపరే పారే రెక్కలు కొట్టేనా తల్లి ఒక్కరే పిల్ల రెండు బాయ్ అలవడేండు ఆ పిల్లవడేండు బాయ్ రెపరే పారే రెక్కలు కొట్టేనా తెరడో కారే చెప్పాలన్నారాయ్ తెలియటారే హరలు పట్టేనాయ్ ఎలడో కారే మబ్బులల్లాయ్ దక్షిణాది కాండం కొడుక దాని తీరమందరము పంచలింగాల కోట పరమేశ్వర ముళ్ళు తిరిగి దగ్గర కొడుక కంచు పట్టము ఒరి కార్తీక మట్టము రామ రామ రెండు వారు రామ రామ రెండు వాళ్ళ కళ్ళ మండ రామ రామ. మరి రేగ ఏనాడు దిగినాయో మేస కాడికి వేసి వెళ్ళిపోక కొడుక ఈ నడిగాని అనగాని కొడుక ఆపది పడితే మనగా ఆపది మొక్కు తెల్లార పోయాడరా. మరి కడుపునిండా మేసే కొడుక ఏడు మొగ్గులు అనగా ఈపున కట్టుకొని వెళ్ళిపోదామని చెప్పి మరి ఏడేడు మబ్బులే మబ్బులే కట్టారా రెక్కల మీద రా మబ్బులే కట్టారా మరి రెప్ప రెప్ప రెక్కలే రెక్కలు పెట్టారా రెప్ప రెప్ప రెక్కలే రెక్కలు కొట్టారా రెక్కల కానీ రెక్కల కానీ రెక్కలనే పోతారా రెప్ప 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 కొడుక రెక్కలు కొట్టినప్పుడు రెక్కల గాలికి వనగా ఇస్తారు కారపొడి వేసిన కొడుక ఇస్తారు బోర పడుతుందిరా. ఇస్తారు లోపల కొడుక ఉప్పు లేని కారపొడి బోర పడుతుంది. తరక మీద తలక మీదకి కొడుక రాజు మీద వద్ద ఉంటే మరి మందరి రామ రామ ఎల్ల మందరి రామ రామ ఆరు మండలు వండుకుంటా పోరు మండలు వండుకుంటా చూసే వరకల్లా కొడుక ఆకాశాల చెడు వస్తున్నాయి. మరి కార్తీక రాజు అంటే కీర్తన వారి కొడుక ఆ చక్రాలు ఉన్నాయి, భూచక్రాలు ఉన్నాయి, 12 సిద్ధులు 24 అస్త్రాలు. భూచక్రం భూచక్రం కిరకిర చక్రమే ఎక్కడ పట్టాలి? చక్రం అనగాటి కొడుక భూచక్రం భూచక్రం అనగా చెట్టలు కూడా నరుక్కుంటాయి. గుట్టాలు కొనగి నరుక్కుంటా పోతాయి. 12 ఆమె పట్టారా జనాలు కూడా పోతూనే ఉన్నాయి. జనాలు రాజు వద్ద ఉన్నాడు. 12 ఆమె ఉన్నాడు. జనాల కన్ను వండి పోరు కొడక ఏడు మబ్బులు కట్టుకొని వరంగా బాలాముడు రాజు కౌసు వద్దటువంటి మరి చెట్టు కాడికి వస్తున్నాయి. ఆ చక్రం అనగా పట్టిండు, భూచక్రం అనగా ఇట్ట ఉంటే నరుక్కుంటా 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 కౌసు ఏనుగు పట్టిండు. కౌసు పట్టినటువంటి కొడుక బాలముడు రాజు ఎడమ తొక్కలకేనే మరి మూలకేనా నడకపోతున్నాడు. మరి మూలకు నడకపోయినప్పుడే అప్పుడు బాలముడు కలుగుతుంది. దేవుడా ఏమిరా భగవంతా, పాలువాడు ఎవరు ఉంటారా, భగవాడు ఎవరు ఉంటారా, ఇద్దరు ఎవరు ఉంటారని చెప్పి బాలాముని రాజే ఈ జనుల కళ్ళు మండిపోవడనగా సిరిసిరి రాగలోపల శనగ వీక్కొని మోపులు పట్టుకొని జనం వచ్చే వరకల్లా రెప్ప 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 రెక్కలు కొడుతుంటే ఆ రెప్పల గాలికి అనగా ఇస్తరాకు బోరవడి కారపోయి కళ్ళములు పడ్డప్పుడే కార్తీకరాజుకు మేలుకొచ్చి తమ్ముడా లేవురా లేవురా నీరు నీళ్ళ పాలు కానీ మనకు పుట్టుక భూమి పాలు కానీ పాలు వారు వచ్చి మనం సిరిసిరి రాగడు పోసుకోపోతుందని చెప్పి లేచి ఆ చక్రం అనగా భూచక్రం అనగా ఇస్తా ఉంటే కొట్టలు గుడ్డలు నరుకుని నరుకుని పోతుంది. ఓరి బాలముని రాజురా ఎడమ దొక్కాల బాణందే ఓరి బాణమైతే నా కొడుకా బాణమైతే వస్తుందా పుట్టకాల బాలముని రాజు మన తసు పడుతుంటే ఎడమ దొక్కలకేని మరి మూడ కనుక ఏదన్నా అర్థం ఉన్నదో. ఓరే కరకర కాముని తల్లి కన్నీరు తీయబట్టరా. అయ్యయ్యో బామా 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 ఎల్లమ్మ అయ్యో బాబా ఎల్లమ్మ రాయ రామో రామ బాబా ఎల్లమ్మ రాయ రామో రామ బాబా ఓ బాబా రేణుక ఎల్లమ్మ, నేను 3 వేల గంట పోతున్నా బాబా, నాకు శుభకార్య దీవెన పెట్టమంటే దేవి అపకార్య దీవెన పెట్టావు బాబా. నల్లబాబు ఎల్లమ్మ నరక వస్తున్నాను రేణుక ఎల్లమ్మ, నీకు నాలుగ మీద మచ్చ ఉండలే రామో రామ, కడుపుగానంటలే బాబా రామో రామ, కాలికూలేదు ఉంటే బాబా రామో రామ. ఓ బాబా రేణుక ఎల్లమ్మ, నేను వరహాన పుట్టిన బాబా, ఆరు వందలకు వాసి దేవి, నిన్ను లగ్గవాడిందే రేణుక ఎల్లమ్మ, నిన్ను లగ్గవాడినందుకు బాబా నీతో ముచ్చట పెట్టలేదు. నేను మురిసి ఒక్క ముచ్చటాలు రామో రామ, ముచ్చటాలు పెట్టాలే రామో రామ, నవి మాటలాడాలే రామో రామ, నా హాజ తీరాలే రామో రామ, నీ ప్రేమలు తీరాలే రామో రామ, ఎల్లడి దినముల రామో రామ, కార్తీకుల కళ్ళు రామో రామ, బామని చాలు రామో రామ, మనము తప్ప ఎప్పలే బాబా. అయ్యో అయ్యో రే బాబరే దయగల్లా బాబరా, అయ్యో ఇయ్యల్ల ఈ పొద్దున తల ఎడికే దండమా, నీకు తల్లి గారి బలగమే, అయ్యో నీకు ఉన్నారు బాబనా, అయ్యో దావేరా కములములా మేము ఉడితివి బాబా, నేను అరుగురన్నాగల్లలే అయ్యో తోడ నేను పుట్టినా, అయ్యో నిన్ను పెళ్ళి ఆడినా నాకు సుఖము లేదురే. ఇవాటి రోజు లోపల బామా వాళ్ళ వాళ్ళ పరువు నా దొక్క లోపల పడ్డది బాబా, నీ కరతల్లి పరతమ్మ పక్కల్లో ఉయ్యాలు వండుకున్నదే బాబా. కన్నా తల్లి పక్కన పండుకొని ఉన్నవే, పండుకొని ఉన్నవే, ఇయ్యల్లాయి పొద్దున రెండాయి కాలాలులే నీకు వరది బాబా ఉండకలే బాబా నీకు వరది బాబా. బాలము బాల ముంగట కొడక మళ్ళీ చెట్టు పెట్టుకున్నది రేణుక ఎల్లవ్వ. మళ్ళీ పువ్వులను వెనక పుటమైనాలు ఎలాంటి కింద పడతా ఉన్నాయో. ఎట్టుకున్న నవ్వు పేరెత్తుంది కొడక, చేతుకున్న చంద్రవంకలు వలిగిపోతున్నాయిరా, పోసుకున్న కాజాలు పువ్వులెత్తున్నాయి భగవంత, కాలుకున్న కర్ణోట వేడి ఎగిరిపోతా ఉన్నాయో. అయ్యో బాబా ఎల్లమ్మ రామో రామ, నేను వెళ్ళిపోతున్నా బాబా రామో రామ, ఇక నేను వెళ్ళిపోతున్నా బాబా. ఒకవేళ నీకు వరంగా భర్త కావాలని ప్రేమలు నీకుంటే దేవి, నీకుంటే బాబా సత్యాన బోరము సత్తు తప్పకుండా దేవి, నిత్యాన బోరము నిత్య తప్పకుంటేనే బాబా ఎల్లవ్వా. అయ్యో సత్యాన బోరంటే బాబా రామో రామ, సత్య తప్పకుండా బాబా రామో రామ, నిత్యాన బోరంటే దేవి రామో రామ, నిద్ర పకుండా రామో రామ.